ట్రంప్ గ్రీన్లాండ్లో తన పాలసీని సమర్థించుకోవటానికైనా వెనిజులాపై తన దాడిని డిఫెండ్ చేసుకోవటానికి చాగోస్ ఐలాండ్స్ విషయంలో యూకేతో ఘర్షణలో కూడా పదే పదే చెప్తున్న పేరు చైనా చైనా రష్యా ఈ పని చేస్తాయి కనుక నేను ముందే చేస్తున్నాను ఇప్పుడు చాగోస్ ఐలాండ్స్ డిగోగార్షియా ఉన్న చాగోజ్ ఐలాండ్స్ పైన యూకే మారిషస్ డీల్ కుదుర్చుకుంటే ఏమన్నా ట్రంప్ చైనా రష్యా చూస్తున్నాయి మనం వీక్ అయిపోతారు మా నాటో అలై ఈ పనికి మన పనిచేసింది అని వ్యాఖ్యానించాడు మీకు వెనుజులా పైన ఎందుకు దాడి చేశాడంటే వెనుజులా చైనా రష్యా క్లోజ్ అవుతున్నాయి సౌత్ అమెరికా మా మా వెస్ట్రన్ హెమీస్పియర్లోకి చైనా రష్యా ఎంటర్ అవుతుంది అందుకొరకు నేను వెనుజులాపై దాడి చేశానని చెప్పాడు క్యూబా కొలంబియా మెక్సికోలకు ఎందుకు హెచ్చరికలు జారీ చేస్తారంటే మీరు చైనా రష్యాతో కలుస్తున్నారు అని అలాగే మీకు ఈ గ్రీన్లాండ్ ఎందుకు కావాలి అంటే అక్కడ కూడా లేకపోతే చైనా రష్యా వాళ్ళు లాగేసుకుంటారు అందుకే ఇది అమెరికా చేతులు ఉంటేనే రక్షణ ఉంటుంది అని పనామా కెనాల్ విషయంలో కూడా ట్రంప్ అదే మాట చెప్పాడు చైనా పేరే చెప్పాడు సో ఇంకా అప్పుడప్పుడు రష్యాను కూడా కలుపుతున్నాడు కానీ ప్రధానంగా చైనా బూచి చెప్తున్నాడు ట్రంప్ నిజంగానే ఎందుకు చెప్తున్నాడు అమెరికా పాలసీ అండ్ చైనా ఏంటి ఒక దశలో రష్యాను కూడా కలుపుకొని చైనాను ఐసోలేట్ చేయాలనేది ట్రంప్ విధానం దీన్నే కి రివర్స్ కిసింజర్ డిప్లొమసీ అంటారు దీనిపైన నేను గతంలో సెపరేట్గా ఒక వీడియో చేశాను చూసి ఉండొచ్చు మీరు అంటే నైన్టీన్ సెవెంటీస్లో కోల్డ్ వార్లో కిసింజర్ డిప్లొమసీలో భాగంగా ప్రెసిడెంట్ నిక్సన్ అనుసరించిన వైఖరి ఏంటంటే సోవియట్ యూనియన్కు చైనాకు డిఫరెన్సెస్ వచ్చిన నేపథ్యంలో సోవియట్ యూనియన్ను ఐసోలేట్ చేయడానికి చైనాను అమెరికా కలుపుకుంది అప్పటి నుంచే అమెరికా చైనా బంధం ఇంత గట్టిగా పడింది ఎప్పుడైతే ఇప్పుడు సోవియట్ అంతర్ధానమైన తర్వాత అమెరికాకు ఎకనామిక్ అండ్ మిలిటరీ ఫీల్డ్స్లో ఛాలెంజర్గా చైనా ఎమర్జ్ అవుతుంది కనుక చైనాను ఐసోలేట్ చేయడానికి రష్యాను కలుపుకోవాలన్నది ట్రంప్ విధానం అయితే ఉక్రెయిన్ వార్ ఈ స్ట్రాటజీని దెబ్బతీసింది అంటే ఉక్రెయిన్ వార్లో అమెరికా యూరప్ కలిసి రష్యాకు వ్యతిరేకంగా ఉండడము ట్రంప్ కూడా అనివార్యంగా కాస్త ఉక్రెయిన్ వారి వార్ పైన గతంలో బైడెన్ లాగా గట్టిగా లేకపోయినా అటు ఇటు ఉగిసలాడడము ప్రెసిడెంట్ పుటిన్ ట్రంప్కు వినకపోవడము ఉక్రెయిన్ వార్లో చైనా రష్యా మరింత క్లోజ్ కావడము వల్ల ట్రంప్ రివర్స్ కిసింజర్ డిప్లొమసీ సక్సెస్ కాలే ఇక అందుకొలకి ఇప్పుడు చైనాను రష్యాను కలిపి ఏకాకి చేయాలన్నది ట్రంప్ వైఖరి ముఖ్యంగా చైనాను ఐసోలేట్ చేయాలి అని దానికి తోడు పాండమిక్ టైం కరోనా వల్ల ఒక అవకాశం కూడా అమెరికాకు దక్కింది ట్రంప్ రాకముందే ఒక అవకాశం దక్కింది ఏంటంటే మీకు ఎప్పుడైతే ఈ కరోనా వల్ల చైనా పైన ఆధారపడితే ప్రమాదకరము ఒక్క చైనా పైన ఆధారపడడం వల్ల గ్లోబల్ ఎకానమీ దెబ్బతింటుంది అనే భయం ప్రపంచానికి పట్టుకుంది అంటే చైనా ఆధారిత సప్లై చైన్స్ ప్రమాదకరమని అందుకే ఆ సమయంలోనే యాపిల్ లాంటి కంపెనీలు కూడా తమ ప్రొడక్షన్ ఫెసిలిటీని ఇండియాలో కూడా మొదలుపెట్టారు చాలా కంపెనీలు చైనా ప్లస్ స్ట్రేటజీ అనుసరించడం మొదలుపెట్టారు సో అందువల్ల ప్రపంచానికి చైనా పట్ల ఇంతగా ఆధారపడడం మంచిది కాదు అన్న భావన కూడా పెరిగింది అలా అమెరికా చైనాను ఐసోలేట్ చేయడానికి ఒక బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది కానీ ట్రంప్ అనుసరిస్తున్న విధానాల వల్ల ఏం జరుగుతుంది చైనాను ఐసోలేట్ చేయడం కాదు అమెరికా మిత్రులే వెళ్ళి చైనాతో కలుస్తున్నారు మీకు లేటెస్ట్ ఎగ్జాంపుల్ కెనడా కెనడా అమెరికాకు ఎంత క్లోజ్ అంటే అమెరికా కెనడాలు దాదాపు ఒక్క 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 కంచంలో తిని ఒక్క మంచంలో పండుకొని అంటారు భాష సామెత అంత దగ్గరికి బంధుత్వం కెనడాకు అమెరికాకు సో అమెరికా కెనడా మధ్య ఇప్పుడు ఆటోమొబైల్ అయితే ఒక కారు మ్యానుఫ్యాక్చర్ కావాలంటే అమెరికాకు కెనడాకు మధ్య ఒక సార్లు అటు ఇటు తిరుగుతుంది అది అంత క్లోజ్ బంధం యుద్ధాలు చేసినా కలిసే చేశారు అన్ని రకాలుగా ఇంటగ్రేట్ అయిన కంట్రీస్ ఇవాళ కెనడా ఏమంటుంది ఇప్పుడు తాజాగా ట్రంప్ హెచ్చరించాడు కెనడాను మీరు చైనాతో కనుక ట్రేడ్ డీల్ కుదుర్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తాను బెదిరించాడు అయినా కూడా మార్క్ కార్ని చైనా కెనడా ప్రెసిడెంట్ కేర్ కూడా లేదు మీకు ఇటీవల దావోస్లో హైలైట్ స్పీచ్ కెనడా ప్రెసిడెంట్ ఇది కెనడా ప్రైమ్ మినిస్టర్దే మీరు మిడిల్ పాత్ థర్డ్ పాత్ అని పిలిపించాడు మన అమెరికా చైనాల మధ్య మన శాండ్విచ్ కాకూడదు అని ప్రపంచంలోని ఇతర ఎమర్జింగ్ దేశాలకు ఒక హెచ్చరిక జారీ చేశాడు ఇటీవల ప్రకటించారు చైనాతో మా బంధం వ్యూహాత్మక బంధం పెరగబోతోంది అని స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ చేసుకోబోతున్నామని ప్రకటించాడు కెనడా ప్రైమ్ మినిస్టర్ అది చూసే ట్రంప్ ఏకంగా హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తానని బెదిరించాడు దాంతోపాటు మీకు చైనీస్ ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన ఇంపోర్ట్ డ్యూటీని గణనీయంగా తగ్గిస్తానని కెనడా ప్రైమ్ మినిస్టర్ ప్రకటించాడు సిగ్నిఫికెంట్ షార్ప్ కట్ ఆన్ లేవీస్ ఆన్ చైనీస్ ఎలక్ట్రిక్ వెహికల్స్ అని ఒక నెలలీ నలభై తొమ్మిది వేల ఫార్టీ నైన్ థౌజండ్ చైనీస్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కెనడాలో అమ్ముకోబోతున్నారు సో అలా దానికి అలాగే చైనా కూడా రెసిప్రోకేట్ చేస్తూ కెనడా నుంచి కెనోలా ఆయిల్ పైన ఉండే డూ డ్యూటీస్ని తగ్గించేసుకుంటున్నారు సో ట్రంప్ ఏమో హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తాను బెదిరిస్తున్నా కెనడా వినడం లేదు కారణం ఏంటి కెనడాను యాభై ఒకట స్టేట్గా అమెరికాలో కలుపుకుంటామంటూ ఇప్పటిదాకా బెదిరిస్తూ వచ్చాడు ఏం చేయాలి కెనడా మరి అమెరికా ఏకంగా ఉంది అందుకే కెనడా చైనా వైపు చూస్తుంది మనం ఏమైనా ఇమాజిన్ చేసినా కెనడా చైనా వైపు చూడడం అలాగే సౌత్ కొరియా అమెరికాకు అత్యంత మిత్ర దేశం సౌత్ కొరియా పైన ఇవాళ లేటెస్ట్గా భారీగా బెదిరింపులు చేశాడు ట్రంప్ సౌత్ కొరియా సంగతి చూస్తా అని సౌత్ కొరియా ప్ర ప్రైమ్ మినిస్టర్ ప్రకటించాడు మేము చైనాతో సంబంధాలు పెంచుకోబోతున్నామని అలాగే బ్రిటిష్ అమెరికాకు అత్యంత మిత్ర దేశం యూరోప్లో మీకు ఆంగ్లో అమెరికన్ వార్స్ అని చెప్పి ప్రపంచంలో యుద్ధాలని కలిసే చేశారు ఆ బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ కియత్ స్టార్మర్ చైనాలో ఈ వారం పర్యటిస్తున్నాడు మరో యూరోపియన్ కంట్రీ లీడర్ ఫినా ఫిన్లాండ్ ప్రైమ్ మినిస్టర్ చైనాలో పర్యటిస్తున్నాడు జర్మన్ ఛాన్సలర్ నెక్స్ట్ మంత్ చైనాలో పర్యటిస్తున్నాడు చూడండి మీరు అసలు యూరోప్కు చైనాకు మధ్య ఆర్థిక బంధం ఉన్న సిగ్నిఫికెంట్ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి ఇప్పుడు ఉదాహరణకు హాంకాంగ్ ఇది గతంలో బ్రిటిష్ కాలనీ హాంకాంగ్ విషయంలో చైనా అనుసరిస్తున్న ఆ వైఖరి పట్ల బ్రిటన్ కోపంతో ఉండి లాస్ట్ ఎయిట్ ఇయర్స్లో ఒక్క బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ కూడా చైనాకి వెళ్ళలేదు ఇప్పుడు ఫస్ట్ టైం ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ చైనాలో పర్యటిస్తున్నాడు లండన్లో ఒక మెగా చైనీస్ ఎంబసీని ఏర్పాటు చేస్తున్నాడు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇది నలుగుతూ వస్తుంది ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ తర్వాత దానికి క్లియరెన్స్ వచ్చింది హాంకాంగ్ విషయంలో అంత డిఫరెన్సెస్ ఉన్నా కూడా వాస్తవంగా యూరప్కు చైనాకు మధ్య ఉక్రెయిన్ విషయంలో బాగా గ్యాప్ వచ్చింది ఎందుకంటే ఉక్రెయిన్ విషయంలో చైనా రష్యాకు పూర్తిగా సపోర్ట్ చేసింది మనమన్నా కాస్త అటు ఇటు మాట్లాడానికి కానీ చైనా వాజ్ బిగ్గెస్ట్ సపోర్టర్ ఆఫ్ రష్యా సో దానికి యూరప్కు కోపం ఎందుకంటే యూరప్ వర్సెస్ రష్యా ఉంది కనుక ఉక్రెయిన్ వార్లో యూరప్కు చైనాకు ఎంత ఎకనామిక్ బంధం ఉన్నా కూడా యూరప్ సహించలేకపోయింది ఉక్రెయిన్ విషయంలో చైనా వైఖరిని అలాగే తైవాన్ విషయంలో చైనా దూకుడు కూడా యూరప్ అంగీకరించలేకపోతుంది అయినా కూడా మరి యూరోప్తో బంధం పెంచుకుంటున్నారు బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ వెళ్తున్నాడు ఫిన్లాండ్ ప్రైమ్ మినిస్టర్ వెళ్తున్నాడు జర్మన్ ఛాన్సలర్ వెళ్తున్నాడు యూరోపియన్ యూనియన్ ఈవెన్ చైనీస్ ఎలక్ట్రిక్ వెహికల్స్ పైన టారిఫ్లకు బదులుగా ప్రైస్ అనే ఆల్టర్నేటివ్ విధానాన్ని అనుసరిస్తామని ప్రకటించారు సో యూరోపియన్ యూనియన్ చైనాల మధ్య కూడా ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నా కూడా వారి ఎకనామిక్ రిలేషన్షిప్ బలపడుతోంది దీనికి సౌదీ అరేబియా మీకు అమెరికా అత్యంత మిత్ర దేశం కదా వాస్తవంగా సౌదీ అరేబియా మీద అమెరికా ఏమి ఆంక్షలు కూడా పెట్టలేదు పెట్టకపోయినా కూడా చైనాకు దగ్గరైంది ఎందుకంటే చైనా ఇస్ ద బిగ్గెస్ట్ ఆయిల్ కన్జ్యూమర్ ఫ్రమ్ సౌదీ అరేబియా సో అమెరికా మిత్రదేశమైన సౌదీ అరేబియా అమెరికా శత్రు దేశమైన ఇరాన్తో చైనా ఆధ్వర్యంలో ఒప్పందం కుదుర్చుకుంది అందువల్ల చైనా ఇన్ఫ్లుయెన్స్ ఏ రకంగా పెరిగిందో దీనికి ఒక ఎగ్జాంపుల్ కదా సో అందువల్ల మీకు సౌత్ అమెరికా అంటే సరిగ్గా అమెరికాకు పక్కనే ఉన్న సౌత్ అమెరికా ఇవాళ చైనా లార్జెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్స్ సౌత్ అమెరికన్ కంట్రీస్ చైనా నెంబర్ వన్ అండ్ నెంబర్ టూ కేవలం వెనుజుల్లానే కాదు వెనెజులాకి నెంబర్ వన్ ట్రేడింగ్ పార్ట్నర్ చైనా ఈవెన్ ఇతర సౌత్ అమెరికన్ కంట్రీస్ కూడా చైనా నెంబర్ వన్ అండ్ నెంబర్ టూ ట్రేడింగ్ పార్ట్నర్ కారణం ఏంటి సౌత్ అమెరికాను బెత్తం పట్టుకొని మీ దగ్గర ఎవరు అధికారంలోకి ఉండాలని నేనే నిర్ణయిస్తాను మీకు అమెరికా కాలనీస్ లాగా మీరు బతకాలి ఇది మా వెస్ట్రన్ ఎమ్మోస్ఫియర్ మా దాదాగిరి ఉన్న ప్రాంతం మీరెవరు మీరు మీరెవరు మేము చెప్పినట్టు తినాలి కుక్కుల పేన్ లాగా అంటున్నారు ట్రంప్ దానికి అంగీకరించలేక వాళ్ళు చైనా వైపుగా పరుగులు తీస్తున్నారు సో ఇలా ఒక్క కంట్రీ కాదు ఒక్క జపాన్ మాత్రం ఈ మధ్య చైనాతో పెట్టుకున్నది అది కూడా ఒక అంశం తైవాన్ ఇష్యూ పైన పార్లమెంట్లో ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి కనుక పాపులిస్ట్ స్టేట్మెంట్ జపనీస్ ప్రైమ్ మినిస్టర్ ఇచ్చారు తైవాన్ విషయంలో చైనా కనుక బలప్రయోగం ఫోర్స్ వాడితే జపాన్ విల్ బీ డ్రాగన్ ఇంటో వార్ అని వ్యాఖ్యానించారు వార్లు వీళ్ళేందుకు చైనాతో బార్డర్ డిస్ప్యూట్ ఉండి బైకాట్ చైనా అని పిలుపులిచ్చిన భారతదేశమే ఇటీవల చైనాకు మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళలేదా షాంఘై కోఆపరేషన్ మనకు అంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు కదా ఫోర్ ఇయర్స్గా వెళ్ళలేదు ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు వెళ్ళాడు అంతకుముందు రాజ్నాథ్ సింగ్ వెళ్ళాడు జయశంకర్ వెళ్ళాడు మామూలుగా కాదు ఈ ప్రయా మోడీ జింపింగ్ పుతిన్లు కలిసి దిగిన ఫోటో చూసి ట్రంప్కు ఎత్తేసి డెడ్ ఎకానమీ సావండి దూకి సావండి అని అన్నాడు కదా సో ఇండియా చైనాకు మధ్య ఇంత డిఫరెన్సెస్ ఉన్నా కూడా మనం కూడా చైనా వైపు వెళ్ళాము ఇండియాకు కూడా ఇప్పుడు చైనా ప్రొడక్ట్స్ పైన రకరకాలుగా చైనీస్ ఇన్వెస్ట్మెంట్లో చేస్తున్నాం ఇలాన్ మస్క్ లాంటి వాడు చైనాలో ఉత్పత్తి చేసి ఇండియాలో అమ్ముకున్న అమ్ముకొని ఇస్తున్నాం ఇవన్నీ చేస్తున్నాం కదా చైనా ఎఫ్డీఏని ఎంకరేజ్ చేయాలని బహిరంగంగానే లాస్ట్ ఇయర్ ఎకనామిక్ సర్వేలో చెప్పారు అంటే అమెరికా ఏం కోరుకుంటోంది చైనాను ఐసోలేట్ చేయాలని కోరుకుంటోంది కానీ ట్రంప్ పాలసీస్ ఏం చేస్తున్నాయి చైనాను బలోపేతం చేస్తున్నాయి అన్ని దేశాలను చైనా వైపు నెట్టుతున్నాయి ఒక్కొక్క కంట్రీని సో అమెరికాకు అత్యంత క్లోజ్ అలయన్స్ అయిన కెనడా సౌత్ కొరియా జర్మనీ యూకే యూరోపియన్ అలయన్స్ కూడా ఉన్నాయి రష్యా ఎనీహ్ చైనా క్లోజ్ ఎందుకంటే అమెరికాతో ఉక్రెయిన్ విషయంలోనూ ఇతరత్ర డిఫరెన్సెస్ ఉన్నాయి సో ట్రంప్ యాక్షన్స్కు ట్రంప్ ఇంటెన్షన్స్కు ఎంత గ్యాప్ ఉందో చూడు చైనాను ఏకాకి చేయాలని చూస్తున్న ట్రంప్ తన మిత్ర దేశాలే చైనా వైపు వెళ్ళేలా తన చర్యలు తీసుకుంటున్నాడు ఆఖరికి ట్రంప్ను ఎలా నమ్మాలి ఎందుకంటే తమనోమో చైనాతో సంబంధాలు పెట్టుకోదని బెదిరిస్తున్నాడు కానీ అమెరికానే వెళ్ళి చైనాతో సంబంధాలు పెట్టుకుంటున్నాడు నిజంగా చెప్పాలంటే యూరోప్కు చైనా సబ్స్టిట్యూట్ కాదు అమెరికాతో రిలేషన్స్ ఇప్పుడు మీకు అమెరికాకు సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ బిలియన్ డాలర్స్ ఎక్స్పోర్ట్ చేసింది యూరప్ యూరప్ మొత్తం ఎక్స్పోర్ట్స్లో వన్ ఫిఫ్త్ అమెరికాకే కంపేర్ చైనాకు చేసిన ఎక్స్పోర్ట్స్ టూ ఫిఫ్టీ బిలియన్ డాలర్సే అండ్ అందులో ఆఫే చైనా అమెరికాకు చేసిన ఎగుమతుల్లో ఆఫే చైనాకు సో చైనా కెన్ నెవర్ బీ అ సబ్స్టిట్యూట్ టు యూరోపియన్ యూనియన్ రిలేషన్స్ విత్ అమెరికా కానీ అమెరికాకు యూరోపియన్ యూనియన్కు మధ్య సెకండ్ వరల్డ్ వార్ తర్వాత వచ్చిన పార్ట్నర్షిప్ే బ్రేక్ అవుతుంది నేను చాలా వీడియోలు చెప్పాను ట్రాన్స్ అట్లాంటిక్ పార్ట్నర్షిప్ అంటాను సో యూరోపీస్ ఇండిపెండెంట్గా ఆలోచించాలని యూరోప్ ఆలో యూరోప్ అంటూ ఉంది ఎందుకంటే ట్రంప్ టూ అంటూ నేను చైనా కలిపి ప్రపంచాన్ని శాసిస్తామని కూడా అన్నాడు సో అసలు ట్రంప్ హౌస్ సిన్సియర్ ఈజ్ ఇన్ కంటైనింగ్ చైనా అనేది ఇప్పుడు యూరోపియన్ దేశాలకు కెనడా అనుమానం అమెరికా చైనా కలిసి మా అందరిపైన సారీ చేద్దామని చూస్తున్నారేమో అని అనుమానం ఎందుకంటే జీ టూ అని ప్రతిపాదించాడు నేను జింపింగ్ కలిసి కూర్చొని మేము డిసైడ్ చేస్తాం ప్రపంచాన్ని అని ఈవెన్ బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ప్రకటించి మేము డీ కపుల్ చేసుకోవడం లేదు అమెరికా నుంచి డి రిస్క్ చేసుకుంటున్నాం అంటే తెగగొట్టుకోవడం లేదు విడగొట్టుకోవడం లేదు చైనా వాళ్ళ వల్ల రిస్క్ను తగ్గించుకుంటున్నాం అంతే అన్నాడు సో అమెరికానే చైనాను దగ్గరికి తీస్తుంటే మిత్ర దేశాలు చైనాకు దూరం ఉండవంటే ఎలా ఉంటాయి సో అమెరికన్ పాలసీస్ ఆర్ మేకింగ్ చైనా పవర్ఫుల్ అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అండ్ ట్రంప్ పాలసీస్ మేక్ చైనా పవర్ఫుల్ అగెయిన్ అన్నట్టుగా మారి మారిపోతున్నాయి కదా